ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం తులసి ఆకుల్ని మనకు ఆరోగ్యపరంగా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాగే దిండు కింద కానీ తులసి ఆకులను పెట్టుకొని పడుకుంటే జరిగే ప్రయోజనాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. తులసి మొక్కను హిందూ మతంలో ఎంతో పవిత్రంగా భావిస్తారు. తులసి మొక్కతో ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. తులసి మొక్కను పూజించడం వల్ల శుభం జరుగుతుందని నమ్ముతారు. ప్రతి ఒక్కరి ఇంటి ఆవరణలో తులసి మొక్క ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటూ ఉంటారు. తులసి మొక్కతో ఇతర ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు దిండు కింద తులసి ఆకుల నుంచి పడుకుంటే ఊహించని ప్రయోజనాలు ఉన్నాయి. దిండు కింద తులసి ఆకులు ఉంచటం వల్ల నెగిటివిటీ పోయి ఇంట్లో సానుకూలత అనేది పెరుగుతుంది. అదేవిధంగా మీ మనసులో కూడా చెడు ఆలోచనలు అనేవి రాకుండా ఉంటాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. తులసి ఆకుల్ని దిండు కింద ఉంచితే మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. విపరీతమైన కోపం ఉన్నవారు దిండు కింద తులసి ఆకులు ఉంచితే కోపం అనేది కంట్రోల్ అవుతుంది. మీ మీద ఉండే దిష్టి కూడా పోతుంది. అదేవిధంగా తులసి ఆకుల్ని ఎర్రటి వస్త్రంలో పెట్టి తల కింద ఉంచుకుంటే ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. మీకు ఎక్కడైనా ధనం రావాల్సింది ఆగిపోతే ఆ అడ్డంకులను తొలగిపోయి డబ్బు మీ చేతికి అందుతుంది. కాబట్టి ఇది ప్రయత్నించండి. సో ప్రయత్నించడంలో అయితే తప్పు లేదు కాబట్టి ప్రయత్నించండి. మూఢనమ్మకాలు అనేవారు అయితే దీన్ని ప్రయత్నం చేయకండి. Thank you, thank you for watching.